చెప్తూ, నేనే జీవాహారమును, పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారాన్ని నేనే, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడని యేసు ప్రభు చెప్పినప్పుడు యూదులు అంటున్నారు, ఈయన శరీరాన్ని ఇతను ఎలా తిననివ్వగలడు? ఈయన రక్తాన్ని మనం ఎలా పానము చేయగలము అని ఈ మాట నచ్చక ఆయన వారు ఏం చేశారంటే ఆయనను విడిచి వెళ్ళారు. అందరూ విడిచిపెట్టారు, అనేక మంది కదా. అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుకకు వెళ్ళిపోయారు, ఆయనను వెంబడించకుండా. ఇప్పుడు పన్నెండు మంది శిష్యులు మిగిలి ఉన్నారు. ఆయన వారితో అంటున్నాడు, మీరు కూడా వెళ్ళిపోవాలని తలంచుతున్నారా? ఒకవేళ మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు అని ప్రభు వారితో చెప్పినప్పుడు పేతురు అంటున్నాడు, అయ్యా ఎక్కడికి వెళ్ళగలం? ఎవరి దగ్గరికి వెళ్ళగలం? ఏ స్థలానికి మేము వెళ్ళగలం? నీవే నిత్య జీవపు మాటలు కలిగినటువంటి వాడు. అంటే నీ మాటలో నిత్య జీవమున్నది. నీ మాట మమ్మల్ని జీవింపజేస్తుంది, నీ మాట మమ్మల్ని బ్రతికిస్తుంది, నీ మాట మా పరిస్థితులను మారుస్తుంది. నీవు మాట మాత్రము సెలవిస్తే మేము రాత్రంతా శ్రమపడినా చేపలు దొరకలేదు, కానీ నువ్వు మాట మాత్రము సెలవివ్వగానే దోణిలు మునుగునట్లు చేపలు దొరికాయి. నువ్వు మాట మాత్రము సెలవివ్వగానే సముద్రము నిమ్మలమైంది, గాలి తుఫాను ఆగిపోయింది. నువ్వు మాట మాత్రము సెలవివ్వగానే యాయిరు కుమార్తె బ్రతికించబడింది. నువ్వు మాట మాత్రము సెలవిస్తే చనిపోయిన వారు బ్రతికించబడ్డారు, రోగగ్రస్తులు బాగుపడ్డారు, గుడ్డివారికి చూపు వచ్చింది, కుంటివారు నడిచారు, మగవారు మాట్లాడారు. నీ మాటలో జీవమున్నది, నీ మాటలో నిత్య జీవము కలిగిన ఊటలు ఉన్నవి. నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళ్ళగలమని ఆయన సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఇప్పుడు మనము చదువుకున్నటువంటి కదా మూల వాక్యంలో వెళ్తే ఆయన అంటున్నాడు, నేను వెళ్ళుట మీకు ప్రయోజనకరం. ఎలా ప్రయోజనకరము? ఆయన మాటలో ఏముంది? నిత్య జీవపు మూట కదా. ఆయన మాట నిత్య జీవాన్ని కలుగజేస్తుంది. ఆయన మాట స్వస్థతనిస్తుంది, ఆయన మాట విడుదలనిస్తుంది, ఆయన మాట రక్షణనిస్తుంది, ఆయన మాట భూదిగంతములను స్వాధీనపరుస్తూ ఉంది. ఆయన మాట సముద్రమును కదా, సముద్ర తరంగములను, గాలిని, తుఫానును కదా నిమ్మలపరుస్తూ ఉంది. అంత శక్తి కలిగినటువంటి